హాయ్.
మెట్ల దర్శనమా, దారి దర్శనమా చెప్పుర్రి.
అన్ని షార్ట్ కట్లో చేసుకున్నాము. ఇప్పుడైతే పైనకి పోతున్నాం మెల్లగా.
మరి ఇవేంటి?
తిన్నాం టిఫిన్ అయితే కడుపు నిండా తిని పోతున్నాం.
మరి ఇవేంటి చెప్పండి, మీరు ఏం తీసుకొస్తున్నారు?
ఉప్మా, ఉప్మా. బియ్యం బియ్యం పట్టుకోతున్నాం దేవునికి.
బోనం ఎప్పుడు చెప్పు, ఏం పోసినావు? దేనికి పోసినావు చెప్పు. జేజకా.
మళ్ళీ చెప్పు.
Hello everyone, welcome back to my channel Ammatho Maanvit. ఈరోజు అయితే వచ్చేసాం మనం కొమ్మరవెల్లి మల్లన్న దేవుని జాతరకైతే ఫస్ట్ వారం అయితే మేము వచ్చేసాము. సో మీరు కంప్లీట్ వ్లాగ్ అయితే చూడండి. మేమైతే ఇక్కడ మంచిగా జరుపుకున్నాము ఫ్రైడే అండ్ సాటర్డే. ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను, మీరు కూడా చూడండి. కామెంట్ చేయండి. సో ఇక్కడైతే మేము ఫ్రైడే రోజు అయితే స్టార్ట్ అయ్యాము, మాకు మళ్ళీ ప్లేసెస్ దొరుకుతాయా లేదా అనేసి. సో ఫస్ట్ మేము ఫ్రైడే రోజు మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. సో వెళ్ళంగానే షామీర్పేట దగ్గర అయితే మనం కట్టమైసమ్మ గుడి అయితే ఉంది. సో ఫస్ట్ అక్కడ అందరూ మ్యాక్సిమం అయితే అందరూ కొమరవెల్లికి వెళ్ళే వాళ్ళందరూ దిగేసి అక్కడ దర్శనం, కట్టమైసమ్మ దర్శనం అయితే చేసుకుంటారు, దేవుని దర్శనం అయితే. సో మేము కూడా దేవుని దర్శనం అయితే చేసుకున్నాము. సో ఇక్కడైతే మేము టాటా ఏస్ అయితే తీసుకున్నాము, అందులోనే సామాన్లు పెట్టాము. అలానే మేము కూడా వెళ్ళాము కొంతమంది. సో మిగతా వాళ్ళు తర్వాత అయితే వచ్చారు. సో మేమైతే దర్శనం అయితే కంప్లీట్ అయింది. సో మేము ఇంకా ఎక్కుతున్నాము. సో మీరు కూడా చూడండి. సో ఇక్కడ వెళ్తున్నాం మేము కొమరవెల్లికి అయితే. ఇంకొక 1 అవర్ అయితే 1 అవర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది షామీర్పేట నుంచి అయితే మనకి. కొమరవెల్లి ఎంట్రన్స్కి అయితే స్టార్ట్ అయ్యాము. చూడండి ఇక్కడ మనకి ఆర్ట్స్ అయితే మంచిగా డిజైన్ చేశారు మనకి దేవునివి, అలానే ఎల్లమ్మ తల్లివి అన్నీ చూడొచ్చు మనము. వాళ్ళు ఎలా ఉన్న అప్పుడు అప్పట్లో ఎలా ఉన్నారో ఎలా అన్న అవన్నీ చేశారో అవన్నీ ఇక్కడ మనకైతే ఆర్ట్స్ అయితే డిజైన్ చేశారు. చూడండి మీరు ఈ వెళ్ళే దారిలో అయితే మనకి అన్ని ఆర్ట్స్ పెట్టారు. ఇక్కడ అయితే మనం వచ్చేసాము. ఇక్కడైతే మేము ఇక్కడ ఉన్నాము స్టే చేయడానికైతే. లాస్ట్ టైం కూడా ఇక్కడే ఉన్నాము, ఈసారి కూడా ఇక్కడే స్టే చేద్దాం అనేసి వచ్చాము. సో ఇప్పుడైతే స్టార్టింగ్ అయితే మేము ఫ్రైడే వచ్చాము కాబట్టి మార్నింగ్ టైంలో ఇంకా ఎవరు వేసుకోలేదు టెంట్స్ అయితే. రూమ్స్ అయితే చాలా రెంట్స్ అయితే ఉన్నాయి. సో అందుకనే మనకి చిన్న రూమ్స్ ఉంటే అలానే లగేజ్ ఫ్యామిలీస్ ఉండాలి అంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది అనేసి సో ఇలా అయితే మేము టెంట్స్ అయితే ప్రిఫర్ చేసాము ఇక్కడ ఉండడానికైతే. సో మనకి మెయిన్గా అయితే వాష్రూమ్స్ ఒకటి ప్రాబ్లం అవుతుంది ఇక్కడికి. ఇక్కడ స్టే ఇలా చేసి స్టే చేస్తే, రూమ్ స్టే చేస్తే మనకి వాష్రూమ్స్తో ప్రాబ్లం ఉండదు. సో మేమైతే ఇక్కడ టెంట్ అయితే వేసుకున్నాము ముందే టెంట్ వాళ్ళకి చెప్పి.
So side walls కొన్ని అయితే మేము తీసుకొని వచ్చాము. సో ఇక్కడ అన్ని బ్యాగ్స్ అన్ని వన్ ప్లేస్లో, ఫుడ్ ఐటమ్స్ అన్ని ఒక ప్లేస్లో పెట్టేసి ఇక్కడ పెట్టుకున్నాము. చూడండి నైట్ వ్యూ. సో మేము మార్నింగ్ వచ్చినప్పుడు అయితే ఎవరు లేరు. సో నైట్ ఆ డే మాత్రము చాలా మంది వరకు అయితే వేసుకున్నారు టెంట్స్. ఇంకా సాటర్డే అయితే ఫుల్ క్రౌడ్తో అసలు మనకు ప్లేస్ లేకుండా అయితే ఫుల్ ఇక్కడ ఈ ప్లేస్లో మాత్రం ఫిల్ అయిపోయి ఉంది. సో మాకైతే నైట్ కొంచెం కరెంట్కి అయితే ప్రాబ్లం అయింది. సో అలానే ఎమర్జెన్సీ లైట్స్ అవన్నీ తీసుకెళ్ళాం. ప్రిఫరెన్స్ ముందే అన్నీ మనమైతే ఎమర్జెన్సీ లైట్స్ మిగతావన్నీ తీసుకెళ్ళాలి మనము. అక్కడైతే కొనాలి అంటే ఏదన్నా చాలా కాస్ట్ ఉంటుంది. సో మేమైతే ఫుడ్ ఐటమ్స్తో సహా అన్నీ అక్కడ ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకున్నాము. సో మాకైతే లగేజెస్ చాలా పట్టినాయి. ఇక్కడ ఏం ఎక్కువ కొనలేదు, ఏమన్నా ఎమర్జెన్సీ మిస్ అయితే అవి కొన్నాము. సో నెక్స్ట్ ఫ్రైడే సాటర్డే రోజు అయితే ఇక్కడ బండారు అయితే కొమరవెల్లి మల్లన్నకైతే ఎక్కిస్తున్నాము. సో ఇక్కడ చిన్న బాబులతోనైతే ఎక్కిస్తున్నారు. సో చూడండి మీరు కూడా ఇక్కడ చాలామంది బండారు అయితే మా సాటర్డే సండే వచ్చి చాలామంది ఎక్కిస్తుంటారు. సో జాతర టైంలో. సో మేమైతే బండారి అలానే బియ్యం అయితే తీసుకెళ్తున్నాము. సో కొమరవెల్లి మల్లన్నకు బియ్యం పోసి బండారి పోసి దర్శించుకుందాం అనేసి దర్శనం అయితే చేసుకుందామని వెళ్తున్నాం మేము మార్నింగ్. సో ఈ మార్నింగ్ అయిపోగానే మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ ఎల్లమ్మ తల్లికి అయితే బియ్యం పోసాము. సో సాటర్డే సండే చేయాలి అంటే చాలా క్రౌడ్ ఉంటుంది. సో మేమైతే ముందే సాటర్డే రోజే ప్రిఫర్ చేసాము బియ్యం పోయడం అయితే. సండే రోజు బోనాలు ఎక్కించి పట్టము అవన్నీ ప్రాసెస్ అయితే ఉంది సండే రోజు. సో చూడండి ఇక్కడ మీరు కూడా చూడొచ్చు, ఇక్కడ దేవుని దగ్గర అయితే బండారు అయితే చాలామంది ఎక్కిస్తున్నారు. సో మోస్ట్లీ అయితే సాటర్డే ప్రిఫర్ చేస్తారు చాలామంది, ఎందుకంటే క్రౌడ్ తగ్గుతుంది, కొంచెం క్రౌడ్ అయితే తగ్గుతుంది మార్నింగ్ టైంలో, మళ్ళీ తర్వాత అయితే చాలా క్రౌడ్ ఉంటుంది అనేసి. సో ఇక్కడ చూడొచ్చు మనము, కొంతమంది స్టే చేయని వాళ్ళు ఉంటే ఆ రోజు మార్నింగ్ వచ్చేసి ఇక్కడ గ్యాస్ అలానే అవి బిందెలు, బోనం చేసే బిందెలు మనం రెంట్కి అయితే తీసుకోవచ్చు. గ్యాస్ అయితే తీసుకొని మనం అక్కడ కొంచెం ఎంటీ ఎక్కడైనా ప్లేస్ దొరికితే అక్కడ పెట్టుకొని మనం వంట దేవునికైతే పరమాన్నం చేసి మనమైతే దేవునికైతే సమర్పించవచ్చు. మనమైతే స్టే చేయాలని వాళ్ళు ఏదైనా ఎమర్జెన్సీ ఖచ్చితంగా మనం వచ్చి బోనం అయితే చేయాలి దేవునికి అనేసి అనుకుంటే ఇలా స్టే చేసి మనం చేసుకోవచ్చు. మనకి రెంట్కి అన్ని సామాన్ దొరుకుతాయి, తీసుకోవచ్చు. అలానే మనం ఇంటి దగ్గర నుంచి ఒకవేళ తెచ్చుకోవాలంటే చూడండి లైన్ సిస్టమ్ చూడండి ఎంతగానో ఉన్నారో. చాలామంది అయితే సాటర్డే రోజు మార్నింగ్ అయితే బండారి అయితే తీసుకొని వస్తున్నారు. సో క్రౌడ్ అయితే చూడండి. మేమైతే దర్శించుకున్నాక కొమరవెల్లి మల్లన్నకు మళ్ళీ ఇంటి అక్కడికి వచ్చేసి ఎక్కడైతే ఉంటున్నామో అక్కడికి వచ్చి మళ్ళీ బియ్యం అయితే తీసుకొని వెళ్ళి ఎల్లమ్మ తల్లికి అయితే సమర్పిస్తున్నాము. సో చూడండి మనకి సండే రోజు క్రౌడ్ ఎక్కువ ఉంటుంది అనేసి మనకి ఎల్లమ్మ తల్లి వెళ్ళే దారి దగ్గర, మెట్ల దారి దగ్గర మనకి స్టార్ట్ చేశారు కొమరవెల్లి మల్లన్న దర్శించుకోవడానికి అయితే. చూడండి లైన్స్ ఎంత క్యూ, లైన్ సిస్టమ్ అయితే చాలా పెద్దగా ఉంది. చూడండి అంత క్రౌడ్ వస్తుంది అనే ఎక్స్పెక్టేషన్స్తో ఇలా అయితే మనకి పెట్టారు.
చూడండి, మేమైతే ఎల్లమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్తున్నాము బియ్యం సమర్పించుకోవడానికి
మేము వచ్చాము కొండపోచ ఎల్లమ్మ
మా వాళ్ళంతా.
చెప్పుర్రి.
కొమరవెల్లికి.
కొమరవెల్లికి ఎల్లమ్మ టెంపుల్కి.
మేము అందరం వచ్చాము కొమరవెల్లికి. ఇప్పుడు పైన ఎల్లమ్మ దగ్గరికి పోతున్నాం.
చూడండి, ఇక్కడ అయితే మా ఫ్యామిలీ ఇంకా అవే మా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ.
మరి మెట్ల దర్శనమా, దారి దర్శనమా చెప్పుర్రి.
అన్ని షార్ట్ కట్లో చేసుకున్నాము. ఇప్పుడైతే పైనకి పోతున్నాం మెల్లగా.
మరి ఇవేంటివి?
తిన్నాం టిఫిన్ అయితే కడుపు నిండా తిని పోతున్నాం.
మరి ఇవేంటివి చెప్పండి.
ఉప్మా ఉప్మా బియ్యం బియ్యం పట్టుకోతున్నాం దేవుని.
మీరు ఏం తీసుకొస్తున్నారు? బోనం ఎప్పుడు వేస్తున్నారు చెప్పండి.
రేపు చేస్తాం. రేపు పటాలు వేసిన తర్వాత రేపు సాయంత్రం. ఏ అవును తెలుసు అమ్మో కామెంట్.
ఇక్కడైతే మనకి ఎల్లమ్మ తల్లి వెళ్ళే దారిలో అయితే మనకి హనుమంతుడి గుడి, అలానే పోచమ్మది వీరభద్ర స్వామి గుడి, చిన్న చిన్న మెట్ల దారిలో అయితే మనకి అక్కడక్కడ గుళ్ళు అయితే ఉన్నాయి. సో అవి కూడా దర్శించుకొని వెళ్తున్నాము. సో ఇక్కడ చూడొచ్చు, నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ స్టోన్స్ అయితే రాళ్ళు అయితే ఒకటి ఒక పైన ఒకదానిపైన ఒకటి అయితే అమర్చారు. సో వాళ్ళు కొంతమంది అయితే కోరికలు కోరుకొని అలా లైన్లో అయితే అలా అలా రాళ్ళను అమర్చుకుంటున్నారు. సో వాళ్ళ కోరికలు నెరవేరుతాయి అనేసి ఒక చిన్న కోరిక వాళ్ళదైతే. సో చాలా మంది అయితే అలా పెట్టినారు. సో నేనైతే చూపిస్తున్నాను అక్కడ ఒక దగ్గర అయితే. సో మేమైతే మెట్ల దారి చాలా అయితే మెట్లు ఉన్నాయి. సో రేపు సండే కదా, రేపు సండే బోనం ఎత్తుకొని అయితే శివశక్తులు అలానే చాలా మంది అయితే వస్తుంటారు పబ్లిక్ అయితే. సో వాళ్ళు ఎలా ఎత్తుకుంటారో మరి, చాలా మెట్లు అయితే ఉన్నాయి, ఆ దేవుని దయ. సో మేము అయితే ఎక్కాము, ఎండ అయితే ఉంది. ఇప్పుడైతే మాకు క్రౌడ్ అయితే తగ్గింది, ఎవరు క్రౌడ్ అయితే లేదు, మేము వెళ్తున్నాము. సో చూడొచ్చు, ఇక్కడ కూడా అరేంజ్మెంట్స్ అయితే చాలా మంచిగా చేశారు, క్యూ లైన్స్. సో మనకి దర్శనానికి వెళ్ళడానికి అలానే బియ్యం కూడా పోయడానికి. చూడండి, ఇక్కడ మన మెట్ల దారి ఉంది, అలానే మనకి రోడ్ నుంచి వచ్చే దారి అయితే ఉంది మనకి, చూడొచ్చు ఇక్కడ. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ చూడొచ్చు మనం క్లియర్ గా అయితే సోన్మాన్ గుండ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఎల్లమ్మ తల్లి దగ్గర అయితే చాలా కోతులు అయితే మనకి కనిపిస్తుంటాయి. మనకైతే చాలా వరకు అయితే కోతులు వస్తాయి, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి మనము. సో మనకైతే ఇక్కడ క్యూ లైన్స్ అయితే చాలా పెట్టారు. అందరైతే చాలా మంది సాటర్డే పబ్లిక్ అయితే బియ్యాలు పోయడానికి అయితే వస్తున్నారు. మీరు కూడా చూడొచ్చు, ఇక్కడ లైన్స్ కూడా ఆల్రెడీ అరేంజ్ చేసి పెట్టారు, క్రౌడ్ ఎక్కువగా వస్తుంది అనేసి ముందే.
చూడండి, ఇక్కడ మనకైతే ఎల్లమ్మ తల్లి ఎంత మంచిగా కనిపిస్తుందో. మంచిగా అయితే దర్శనం అయితే జరిగింది మనకి. ఇక్కడ మంచిగా ఖాళీగా అయితే పబ్లిక్ అయితే ఖాళీగా ఉన్నారు. చూడొచ్చు, మనము అర్చన చేపించుకోవచ్చు, అలానే బియ్యం కూడా పోయొచ్చు. సో ఇక్కడైతే కిందికి దిగగానే మనము ఎల్లమ్మ శాఖ అయితే పోస్తాము. సో మేమైతే మా వాళ్ళందరం అయితే పోస్తున్నాం ఎల్లమ్మ శాఖ అయితే. చూడొచ్చు, ఒక కళ్ళు బాటిల్ తీసుకొని అందరం శాఖ చేస్తున్నాము ఎల్లమ్మకి, ఎల్లమ్మ తల్లికి.
ఏం కాదు, నువ్వు పోయి. హిమాచల్ తోడు పంపించి లేదా ఏ చాలు చాలు. విమర్శ ఈచే ఈచే పోసిండు కాదు మొత్తం పోసారా.
హిమాంష్, ఏం పోసినావు నువ్వు ఇప్పుడు చెప్పు, ఏం పోసినావు? ఆ? దేనికి పోసినావు చెప్పు. జేజకా.
ఏం పోసినావు చెప్పు, దేనికి వచ్చినావు, దేనికి వచ్చినావు?
మళ్ళా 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 చెప్పు. నేనే వేసుకున్నా.
ఇక్కడైతే మనము ఎల్లమ్మ తల్లి దగ్గర అయితే మనము బొబ్బర్లు అవన్నీ అయితే మనం తినడానికి అయితే కొంచెం బాగుంటుంది. ఇక్కడ మనకి వేరే దగ్గర అవైలబుల్లో ఉండవు, ఇక్కడ ఉంటాయి. చూసారు కదా కంప్లీట్ వీడియో. మీకు కూడా నచ్చినట్లయితే please do comment, share, like, comment చేయండి. Thank you for watching.